మిర్చి రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్రం. మిర్చి రైతులకు భారీ శుభవార్త ప్రకటించింది. మిర్చి పంటపై కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ నుంచి మిర్చి ఎగుమతులను పెంచేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్టు కేంద్రం ప్రకటించింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఏపీలోని మిర్చి రైతులను ఆదుకునేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ స్కీమ్ కింద వీలైనంత ఎక్కువ సాయం చేసే ప్రతిపాదనను కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పరిశీలిస్తోంది. తక్షణ చర్యలు, పరిష్కార మార్గం కనుక్కోవాలని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకు గురువారం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆదేశించారు. ఇతర కేంద్ర మంత్రిత్వ శాఖలతోనూ సమన్వయం చేసుకుని పరిష్కారం కనుగొనాలని ఆదేశాలు జారీ చేశారు. సీఎం chandrababu విజ్ఞప్తి, శివరాజ్ సింగ్ చౌహాన్ ఆదేశాలతో కేంద్ర వ్యవసాయ శాఖ అధికారులు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రంగంలోకి దిగారు. ఇటీవల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డును పరిశీలించిన సంగతి తెలిసిందే. అక్కడ రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా మిర్చికి గిట్టుబాటు కలగటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వ్యవహరించిందని మండిపడ్డారు. ఈ సందర్భంగా సుదీర్ఘంగా ఒక ట్వీట్ చేశారు. అందులో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. తక్షణమే మిర్చి రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అయితే అదే సమయంలో ఏపీ సీఎం chandrababu ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించిన నేపథ్యంలో ఎన్డీయే భాగస్వామి పక్షంగా సీఎం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ముందస్తు షెడ్యూల్లో భాగంగానో, లేకుంటే జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చిన విమర్శలను గుర్తించో తెలీదు కానీ సీఎం chandrababu నేరుగా మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కలిశారు. మిర్చి రైతుల సమస్యలను విన్నవించారు. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. తాను ప్రస్తావించే వరకు మిర్చి రైతుల సమస్యలను తెలుసుకునే ప్రయత్నం chandrababu చేయలేదని, అయితే ఇంతలో కేంద్ర ప్రభుత్వం నుంచి మిర్చి రైతులకు గుడ్ న్యూస్ వచ్చింది. దీంతో మిర్చి ధర పెరిగే అవకాశం ఉంది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీములో 25% ఉన్న సీలింగును ఎత్తివేసే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. 75% మేర పంట కొనుగోలుకు కేంద్రం అంగీకారం తెలిపినట్టు సమాచారం. మిర్చి ఉత్పత్తి వ్యయం, మార్కెట్ ధరకు మధ్య తేడాను సరిదిద్దేందుకు కేంద్రం అంగీకరించింది. మార్కెట్ ధర, ఉత్పత్తి వ్యయం మధ్య తేడా భరించేందుకు కేంద్రం సిద్ధమైంది. మిర్చి రైతుల అంశాన్ని కేంద్రమంత్రి దృష్టికి chandrababu తీసుకెళ్లటంతో దీనికి పరిష్కార మార్గం దొరికిందని కూటమి పార్టీల నేతలు భావిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించిన తరువాతే మిర్చి రైతుల సమస్యలకు పరిష్కార మార్గం దొరికిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. దీంతో రెండు పార్టీల మధ్య సోషల్ మీడియా వారు కూడా ప్రారంభమైంది. ఇక మరొకపక్క chandrababu నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయటంలో జాప్యం జరుగుతుందని భావించిన నెటిజన్లు సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. chandrababu గతంలో టీవీల్లో ఇచ్చిన ప్రకటనల వీడియోలను షేర్ చేస్తూ వాటిపై ట్రోల్స్, మీమ్స్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీయే కూటమి ఎన్నికల ముందు పలు హామీలను ఇచ్చింది. ఉద్యోగుల పీఆర్సీ, పెన్షనర్ల పెన్షన్ పెంపు, నిరుద్యోగ భృతి, ఉచిత రేషన్, రైతులకు ఆర్థిక సహాయం వంటి వాగ్దానాలు ఈ జాబితాలో ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఈ హామీల అమలులో జాప్యం జరుగుతుందని భావించిన ప్రజలు సోషల్ మీడియా వేదికగా తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్స్లలో chandrababu పాత వీడియోలను పెడుతూ నెటిజన్లు వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. మొదటి సంతకం రైతు రుణమాఫీపై ఉంటుంది అనే ప్రకటనకు విరుద్ధంగా రుణమాఫీపై ఇప్పటివరకు స్పష్టత రాలేదని ట్రోల్స్ వస్తున్నాయి. ఇదేనా డబ్బుల ప్రవాహం అంటూ ఒకప్పుడు chandrababu ఇచ్చిన హామీలను గుర్తుచేస్తూ వ్యంగ్యమైన మీమ్స్ తెగ వైరలవుతున్నాయి. టీడీపీ నేతలు ఈ విమర్శలను తిప్పికొడుతూ ప్రభుత్వ ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేయటం సాధ్యమా అని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది. మేము సమయానుసారం వ్యూహాత్మకంగా హామీలను అమలు చేస్తాం అని టీడీపీ నాయకులు వివరణ ఇస్తున్నారు. ప్రస్తుత సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ వ్యంగ్య ప్రచారం ప్రభుత్వంపై మరింత ఒత్తిడిని పెంచుతుందా? లేక ప్రభుత్వం తన ప్రణాళికల ప్రకారం హామీలను అమలు చేసి ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రజలు ఇప్పుడు ఆచరణను చూడాలని భావిస్తున్నారు. సమయం గడిచేకొద్దీ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఎలా నెరవేర్చుతుందో చూడాలి.